సున్నా. బడ్జెట్లో రూపాయి లేదు. మరి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లు కూడా మూసేశారు, నయా పైస ఇవ్వలేదు. ఎస్టీల పరిస్థితి అధోగతిగా ఉంది. ఈ విధంగా రాష్ట్రంలో ఎస్టీలు, ఓబీసీలు, ఎస్సీల స్థితిగతులు చాలా భయంకరంగా ఉన్నాయని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే మిమ్మల్ని అడగమని నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నా. గారిని ఆయన సొంత నియోజకవర్గం 29 ఏళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఆయన్ని ఎమ్మెల్యే చేసింది, కాంగ్రెస్ పార్టీయే చేసింది 29 ఏళ్లకి. 30 ఏళ్లకి ఆయన్ని మంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా? 44 ఏళ్లకి ఆయన్ని ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్టీ రామారావు కాదు, నేనున్నాను పివి నరసింహారావు దగ్గర ఆ రోజు 1995 సెప్టెంబర్ 1వ తారీఖు నేనున్నాను ప్రధానమంత్రి గారి దగ్గర. మరి ఆ రోజు ఆయన ఎన్టీ రామారావు గారు ఫోన్లో అడిగాడు పివి నరసింహారావు గారిని. ఏమని అడిగాడు? నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నేను ఒక కుర్చీ సంపాదించుకున్నాను, నేను చనిపోయేదాకా ఆ కుర్చీ నాకు ఇవ్వండి అని అడిగాడు. నేనున్నాను. కృష్ణకాంత్ గారు కూడా గవర్నర్గా ఆ రోజు 95లో ఆయన ఫోన్ చేసి చెప్పాడు. ఎవరికి? పివి నరసింహారావు గారికి. ఎన్టీ రామారావు గారినే కంటిన్యూ చేస్తే బాగుంటది అని అంటే, కాదు కాదని పివి నరసింహారావు నాతో అన్నాడు, చంద్రబాబే మీ బెటరు, ఆయన్నే ముఖ్యమంత్రి చేస్తాము అని చెప్తే ఆలోచించండి సార్ అంటే నేను ఆలోచిస్తా ఉన్నాను, ఆలోచించాను, చంద్రబాబునే ముఖ్యమంత్రి చేస్తాం, ఎన్టీ రామారావు వద్దు అని చెప్పి మరి 44 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడిని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎమ్మెల్యేని చేసింది కాంగ్రెస్ పార్టీ, మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. కాదని చెప్పాను చంద్రబాబు నాయుడిని నేను సూటిగా అడుగుతున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వల్ల అభివృద్ధికి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మరి కాంగ్రెస్ పార్టీని తుప్పని పారేసిపోయి బీజేపీ సంఖలో చేరిపోయాడు. బీజేపీకి ఈరోజు ఆయన ప్రధాన మిత్రుడు. మరి పోయాడు సరే, అక్కడి నుంచి ఏం సాధించుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? ఇప్పటికే 2 బడ్జెట్లు అయిపోయినాయి. మరి నిర్మలా సీతారామన్ దగ్గర నుంచి ఏమి తెచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? పిలిపించింది ఓబీసీలకు ఓబీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ అని ఉంది, దానికి ఏమన్నా ఇచ్చాడా బడ్జెట్లో? సున్నా.
ఓబీసీ బిడ్డలు చదువుకుంటా ఉన్నారు కాలేజీల్లో, వాళ్ళకి ఏమన్నా మెస్ బిల్లులు ఇస్తున్నాడా? ఫుల్ మెస్ ఛార్జీలు కానీ స్కాలర్షిప్లు కానీ సరిపోయినంత ఇస్తున్నాడా? లేదు. 100 రూపాయలు కావాల్సి ఉంటే 30 రూపాయలు 20 రూపాయలకి సర్దు పెడుతున్నాడు. తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వలేకపోతున్నారు. వీళ్ళు కష్టాల్లో కన్నీటితో మరి ఆకలితో ఈరోజు ఓబీసీ విద్యార్థులు చదువుకుంటున్నారు. మరి అంతేకాదు, ఎస్సీలు కూడా, ఎస్సీలు ఉన్న ఏరియా ఇది కూడా, ఎస్సీలకు ఏమన్నా ఎక్కడ ఇస్తున్నాడు స్కాలర్షిప్లు? స్టాలిన్ ఇస్తున్నాడు, సిద్ధరామయ్య ఇస్తున్నాడు, నువ్వెందుకు ఇలేవయ్యా? ఎవరు అడగాలి ఇది? నేను చదువుకునే రోజుల్లో ఇందిరాగాంధీ దగ్గరికి 74వ సంవత్సరంలో 1974 ఏప్రిల్లో వెళ్ళి క్యూలో నిలబడి నేను స్కాలర్షిప్ని నేను ఎన్హాన్స్ ఎక్కువ చేసుకొని వచ్చాను. 75 రూపాయలని 150 రూపాయలు చేసుకున్నాం. ఫుల్ మెస్ ఛార్జీలు తీసుకున్నాం, పాకెట్ మనీ తీసుకున్నాం, ఫీజులు తీసుకున్నాం. ఈ రోజు ఏది ఎక్కడ పోయింది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి ఫుల్ మెస్ ఛార్జీలు, ఫీజు రీయింబర్స్మెంట్లు ఎందుకు పోయినాయి, ఎందుకు ఆపారు అని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా. తండ్రి బడి అమ్మబడి అని చెప్పేసి ఈ బిడ్డల భవిష్యత్తులను దెబ్బకొట్టారు. దీన్ని నేను ఖండిస్తున్నా. వెంటనే ఇప్పుడు కాకపోయినా సప్లిమెంటరీ బడ్జెట్లో అయినా చంద్రబాబు నాయుడు గారు పెట్టి ఓబీసీ విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులకు, ఎస్టీ విద్యార్థులకు ఫుల్ మెస్ ఛార్జీలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, రెండోది ఫైనాన్స్ కార్పొరేషన్.